అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ ఘటనలో రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు అగ్నికి ఆహుతయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా, వేరే కారణమేదైనా ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యవసర విచారణకు ఆదేశించారు. అసైన్డ్ భూముల దస్త్రాలు దగ్ధం చేశారన్న ఆరోపణల వేళ సాక్ష్యాల చెరిపివేత కోణంలోనూ లోతుగా దర్యాప్తు జరపాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ప్రధాన కార్యాలయంలోని రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు అగ్నికి ఆహుతయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా, వేరే కారణం ఏదైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. అప్పటికే కార్యాలయంలోని విలువైన వస్తువులు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. అగ్ని ప్రమాదంలో అసైన్డ్ భూముల దస్త్రాలు దగ్ధమైనట్లు ప్రాథమిక సమాచారం. ఉద్దేశపూర్వకంగానే భూముల దస్త్రాలు తగలబెట్టారని ఆరోపణలు వస్తున్నాయి. నూతన సబ్ కలెక్టర్ బాధ్యతలు చేపట్టడానికి కొన్ని గంటల ముందే ప్రమాదం జరగడం కలకలం రేపుతోంది. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై అత్యవసర విచారణకు ఆదేశించాలన్నారు ఆదేశించారు. అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు అసెంబ్లీలోని తన ఛాంబర్లో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి C S Neerabh Kumar Prasad, intelligence chief Mahesh Chandra Laddha హాజరయ్యారు. వెంటనే ఘటనా స్థలికి హెలికాప్టర్లో వెళ్లాలని డీజీపీ ద్వారకా తిరుమలరావుకు ఆదేశాలు జారీ చేశారు.
ఆపినారు. ఆక్సిజన్ అందదు, లోపలికి పోవద్దు.
సబ్ కలెక్టరేట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో అసైన్డ్ భూముల ఫైల్స్ దగ్ధమైనట్లు ప్రాథమిక సమాచారం. Assigned twenty two A court కేసుల ఫైల్స్, భూముల రీసర్వే ఫైల్స్ దగ్ధమైనట్లు తెలుస్తోంది. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ ఆదివారం రాత్రి పదిన్నర వరకు కార్యాలయంలోనే ఉన్నారు. ఓ ప్రభుత్వ ఉద్యోగి ఆదివారం ఆ సమయం వరకు ఉండడానికి గల కారణాలేంటో తెలుసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఘటనా సమయంలో వీఆర్ఏ విధుల్లో ఉన్నారని అధికారులు వివరించారు. ఘటనా ప్రాంతానికి పోలీస్ జాగిలాలు వెళ్లాయా, ఉదయం నుంచి ఎలాంటి విచారణ చేశారని సీఎం ఆరా తీశారు. ఫోరెన్సిక్ ఆధారాల సేకరణలో జాప్యంపై సీఎం ఆగ్రహం వెలిబుచ్చారు. ఘటనా స్థలంలో ఘటనా సమయంలో విద్యుత్ సరఫరా పరిస్థితిపైన విచారణ జరపాలని సూచించారు. సీసీ కెమెరాల ఫుటేజ్ వెంటనే హ్యాండోవర్ చేసుకోవాలని ఆదేశించారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఆ ప్రాంతంలో సంచరించిన వ్యక్తుల వివరాలు, వారి కాల్ డేటా సేకరించాలని చంద్రబాబు ఆదేశించారు.
నేరాలు చేసి సాక్ష్యాలు చెరిపివేయడంలో ఆరితేరిన వ్యక్తులు మొన్నటి వరకు అధికారంలో ఉన్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. గతంలో సాక్ష్యాలు మాయం చేసిన ఘటనలు అధికారులు మర్చిపోకూడదని, ఆ కోణంలో లోతుగా దర్యాప్తు జరపాలని ఆదేశించారు. ఈ ఘటనపై మినిట్ టు మినిట్ ఏం జరిగిందనే వివరాలు సమగ్రంగా తన ముందు ఉంచాలని ఆదేశించారు. ఇదే అంశంపై రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుందన్నారు. ఈ కేసులో నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. అన్ని రెవెన్యూ కార్యాలయాల వద్ద భద్రతను కట్టుదిట్టం చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. అగ్ని ప్రమాదంపై విచారణ ప్రారంభమైంది. అన్నమయ్య జిల్లా collector Sridhar Chamakuri, S P Vidyasagar Naidu, A S P Raj Kamal మదనపల్లికి వచ్చి విచారణ చేపట్టారు. అగ్ని ప్రమాదం జరిగిన తీరును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ట్వంటీ టూ ఏ రికార్డులకు సంబంధించిన సెక్షన్ చూసే విభాగంలో గౌతమ్ పనిచేస్తున్నారు. ఆదివారం రాత్రి పదిన్నర వరకు గౌతమ్ కార్యాలయంలో ఉన్నారన్న సమాచారంతో పోలీసులు చర్యలు చేపట్టారు.